అణ్వాయుధాలను ఎక్కడ ఉంచామో ఎవరికీ తెలీదు. మా బాలిస్టిక్ క్షిపణులు భారత్ను లక్ష్యంగా చేసుకుంటాయని అబ్బాసీ వ్యాఖ్యానించారు. అలాగే భారత్ పై దాడికి తమ సైనిక సంసిద్ధతను వివరిస్తూనే గతంలో కొద్ది రోజులు గగనతలాన్ని మూసివేస్తేనే భారత వైమానిక రంగం తీవ్ర గందరగోళంలో పడిందని, మరో పది రోజులు అలా చేస్తే భారత విమానయాన సంస్థలు దివాలా తీస్తాయని అబ్బాసీ అన్నారు. అయితే ఇబ్బందులు ఎదుర్కోవటానికి తాము సిద్ధమవుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఒకవైపు అణుయుద్ధ బెదిరింపులు, మరోవైపు ఉగ్రవాదానికి మద్దతుపై పరోక్ష అంగీకారంతో పాకిస్తాన్ మంత్రుల ప్రకటనలు భారత్ పాక్ సంబంధాలలో ప్రస్తుత తీవ్రతను ప్రతిబింబిస్తున్నాయి.
భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు రోజువారీ జరిగాయి. ముఖ్యంగా ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి
పహల్గాం దాడి, సింధు జలాలపై భారత్ వైఖరి నేపథ్యంలో పాకిస్తాన్ నుంచి వస్తున్న ఈ వ్యాఖ్యలు పరిస్థితిని మరింత ఆందోళనకరంగా మారుస్తున్నాయి.
ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో
అణ్వాయుధాలు కలిగి ఉండటం బలం అనుకోవటం ఒక వాపును చూసి బలుపు అనుకోవటం లాంటిదని విశ్లేషకులు భావిస్తున్నారు. భారత్తో ఏదైనా సంఘర్షణకు దిగితే పాకిస్తాన్ తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తోందని పరోక్షంగా హెచ్చరికలు వెలువడుతున్నాయి. ఇక ఇదిలా ఉంటే పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఇప్పుడు ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు భారత నౌకాదళం సిద్ధంగా ఉంది.
ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన
ఈ మేరకు తాజాగా అరేబియా సముద్రంలో నౌకా విధ్వంసక క్షిపణులు పరీక్షించింది. అంతేగాక ఈ విషయాన్ని సోషల్ మీడియాలో ప్రకటించింది. పహల్గాంలో ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి.
మరో పది రోజులు అలా చేస్తే భారత విమానయాన సంస్థలు దివాలా.
ఈ నేపథ్యంలో తన సన్నద్ధతను చాటేందుకు ఇండియన్ నేవీ తాజా పరీక్షలు నిర్వహించింది. సముద్ర జలాల్లో ఎప్పుడైనా ఎక్కడైనా భారత ప్రయోజనాలను కాపాడేందుకు తాము సిద్ధమని ఇండియన్